Hi friends, welcome back to my channel BRfamilyinDubai. అందరూ బాగుండారా? మేమైతే చాలా బాగుండము. మా ఊర్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే 5 రోజులు చేశారు. ఈ 5 రోజులు చేసిన సెలబ్రేషన్ అంతా, పండగ అంతా ఈ లాంగ్ వీడియోలో పెట్టేసిన. లాంగ్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ రోజు మా విగ్రహం దగ్గర భజన చేసాండ్రు. ఈ భజన అయితే చాలా బాగా చేసినారు. మా వీధిలో అయితే 3 విగ్రహాలు పెట్టినారు. ఒకటేమో చిన్నది, ఇంకా మిగతాటి 2 పెద్దయి. ఈ 2 పెద్దవి అయితే 5 రోజులకి తీసినారు. చిన్న విగ్రహం అయితే 3 రోజులకే తీసినారు. చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్, చాలా బాగుంది. పోయిన సంవత్సరం నేను పండగకు లేను, అందుకని ఈ సంవత్సరం అదే పనిగా పండగకు ఉండాలి అని ఉన్నాము. ఇది ఫస్ట్ రోజు రాత్రికి, ఫస్ట్ రోజు రాత్రి భజన పెట్టుకున్నారు. భజన అయితే చాలా బాగా చేసినారు. ఈ పిల్లలకైతే కొత్తగా ఉంది, ఆడ నిలబడుకొని వాళ్ళు భజన చేస్తా అంటే చూస్తా ఉన్నారు. వాళ్ళు ఒక పక్క భజన చేస్తా అంటే మేము మరుసటి రోజు అన్నదానానికి అల్లం తెల్లగడ్డలు ఒలుచుకుంటా ఉన్నాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసము. మేము భజన చేస్తా అంటే వాళ్ళు చూచా, మేము ఒలుచుకుంటా, మా పని మేము, వాళ్ళ పని వాళ్ళది. మీ పని కూడా ఒకటి ఉంది, వీడియో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్నే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఉండాలా. ఇది మా అవ్వోళ్ళ ఇంటికాడ చేశారు. ఈడ మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక చిన్న బొమ్మను తెచ్చుకొని అది బండి మీద పెట్టుకొని ఊరేగించుకుంటా ఆడుకుంటా అది ఒక సరదాగా చేసుకుంటా ఉన్నాము. అది ఉండే కొద్ది ఉండే కొద్ది పెద్ద విగ్రహం అయిపోయింది. పెద్ద విగ్రహం పెట్టి అక్కడ కార్యక్రమాలు పెట్టడము చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈడైతే ఫస్ట్ రోజు భజన చేస్తూ ఉండరు. భజన చేసే వాళ్ళు మైదుకూరు నుంచి వచ్చినారు, చాలా బాగా చేసినారు. మా వాళ్ళు తెల్లగడ్డలు ఒలిచేది అయిపోయి వీళ్ళు తాళాలు కొడతా అంటే వాళ్ళ కాడ కూర్చొని వీళ్ళు కూడా తాళాలు కొట్టినారు. చాలా ఫన్గా ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక రెండో రోజు ఇది ఇంకొక విగ్రహము మా వీధిలోనే, ఈడంగా పెద్దదనమాట. ఈడైతే డ్యాన్సులు వేస్తా ఉంటారు. ఈ పిల్లలంతా మా వీధిలో పిల్లోళ్ళే, అందరూ డ్యాన్సులు నేర్చుకున్నారు. వినాయక చవితి అంటే ఒక 2 నెలల ముందు నుంచి వీళ్ళు డ్యాన్స్ నేర్చుకోవడము, మాస్టర్ లేకుండానే కొన్ని డ్యాన్సులు, మాస్టర్ ఉన్నాక కొన్ని డ్యాన్సులు, అంత రకరకాల పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ భలే డ్యాన్సులు వేశారు. ఈ పిల్లోళ్ళు అందరూ చిన్న పిల్లోళ్ళు అప్పటి నుంచి ఎంత బాగా నేర్చుకొని ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళు కూడా డ్యాన్సులు వేసారు. వీళ్ళు వాళ్ళ మీద కాగితాలు ఎగరేసినట్టు మళ్ళీ ఏర్పంచుకొని అయ్యే వేస్తా ఉండరు. వీళ్ళైతే కొత్తగా సినిమాటిక్గా పొగ పెట్టి భలే చేస్తాండ్రు డ్యాన్స్, చాలా బాగా చేసినారు. ఇంకా ఒరిజినల్ సాంగ్స్ పెట్టింటే చాలా బాగుండేది. నేను ఒరిజినల్ సాంగ్స్ పెడితే కాపీ రైట్స్ వచ్చాయని మామూలుగా ఎడిట్ చేసి వాయిస్ చెప్తున్నా. చాలా బాగా డ్యాన్స్లు వేసినారు. చాలా సేపు ఉన్నింది ఇది, 9 గంటల నుంచి రాత్రి 2 దాకా ఉన్నింది. అంతసేపు డ్యాన్స్లు వేసినారు పిల్లలంతా, ఎంత బాగా వేసినారో అసలు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా వీధిలో సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతాయి, చాలా బాగుంటుంది వీడియో. ఇదైతే ఆ పిల్లలు డ్యాన్స్లు వేస్తూ ఉంటే ఈడ మా వీధిలో పిల్లోళ్ళంతా పెద్ద మగ పిల్లలందరూ ఆ గోడల మీద కూర్చోను, ఆడపిల్లలందరూ ఈడ కూర్చొని ఉండరు. ఈ ఆడపిల్లలలో ఈ పాటలు పాడే పిల్లలు కూడా ఒకప్పుడు డ్యాన్స్లు వేసిన పిల్లోళ్ళే, పెద్ద పిల్లోళ్ళు అయిపోయినారు వీళ్ళు ఇప్పుడు.
ఎంతమంది జనాలు వచ్చినారో చూడండి. ఆడోళ్ళంతా ఈడ కూర్చొని ఉంటే మగోళ్ళంతా వెనక పోయి నిలబడుకొని ఉండారు. మా పిల్లలు మాత్రం ఇంట్లో నుంచి బయటికి రాలే, వాళ్ళని నిద్రపిచ్చి నేను వచ్చి చూస్తా ఉండా. నేను ఒక అర్ధగంట కూర్చున్నా, అంతలేక మా పిల్లలు లేచినారు, మా అమ్మోళ్ళు ఫోన్ చేసినారు, ఇంటికి పోయినా. ఎంత బాగా డ్యాన్స్ వేసినారో ఈ పిల్లోళ్ళు వేసే డ్యాన్స్కి అస్సలు ఆ నుంచి పోబుద్ది కాలే, అంత బాగుంది. పెళ్లి కాకముందు అయితే డ్యాన్స్ మొదలు పెట్టిన నుంచి అయిపోయేదాకా అట్నే కూర్చొని ఉండేవాళ్ళము. అంత బాగా వేస్తారు ఈ పిల్లలంతా. ఈదిలో పిల్లోళ్ళే, చిన్నప్పటి నుంచి నేర్చుకుంటా ఉండేవాళ్ళు, అందరు తెలిసిన వాళ్ళే. ఈ అన్న అసలు మాస్టరు. ఈ ఫస్ట్ నుంచి మా వీధిలో డ్యాన్స్ నేర్పించేదే ఈ అన్న. ఎంత బాగా నేర్పిస్తాడో. అప్పుడు ఇంకా ఆడవేషాలు వేసేది, బాగా డ్యాన్స్ వేస్తాడు ఈ అన్న. ఈయన నేర్పించిన వాళ్ళే వీళ్ళంతా ఒకరికొకరు ఒకరికొకరు నేర్చుకొని వాళ్ళకై వాళ్ళే డ్యాన్స్లు వేసే పిల్లోళ్ళు అయిపోయినారు ఇప్పుడంతా. అంత బాగా వేస్తాండ్రు. వాళ్ళ మాస్టరే వచ్చి డ్యాన్స్ వేస్తా అంటే ఈ పిల్లలందరికీ ఆనందం అలివేగాలే. ఈ అన్న వేసిన సాంగ్ డ్యాన్స్ చాలా బాగుంది. ఆ సాంగ్ ఒరిజినల్ సాంగ్ పెడితే కాపీ రైట్స్ వచ్చాయని నేను పెట్టలే. మీరు ఒకవేళ గెస్ట్ చేసే కామెంట్ చేయండి. ఇంకా ఈడ వేసిన కాగితాలే వాళ్ళు ఏర్పంచుకొని పిల్లలు మళ్ళీ అయ్యే కాగితాల మీద చల్లుతాండ్రు. ఆ పక్క అంతమంది జనాలు ఉంటే మళ్ళీ ఈ పక్క చూడండి ఎంతమంది జనాలు ఉండరు, అసలు పట్టరు, అంతమంది వచ్చారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే అంత బాగుంటుంది అనమాట. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ మా వీధిలో చాలా సంవత్సరాల నుంచి వచ్చారు, 10-15 ఏళ్ళు అయింటుంది అనుకుంటా. అప్పటి నుంచి చిన్నపిల్లలు ఒక జనరేషన్ పోయేతలకి ఇంకో జనరేషన్, ఇంకో జనరేషన్ పోయేతలకి ఇంకో జనరేషన్, అందరు ఈదిలో పిల్లోళ్ళే నేర్చుకుంటూ ఉంటారు. చాలా బాగా చేస్తారు. ఈ ఆడోళ్ళంతా ఉండే వాళ్ళందరూ డ్యాన్స్ అంటే అంత ఇష్టంగా వచ్చారనమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్ చూడాలా అని. రాత్రులంతా అటు ప్రోగ్రామ్స్లు అన్నీ పెట్టుకుంటూ ఉంటారు. చిన్నమ్మ కథ, భజన, డ్యాన్స్ ప్రోగ్రాము ఇటు రకరకాలు ఉన్నాయి. నేనైతే చిన్నమ్మ కథకు పోలే, డ్యాన్స్కి పోయినా. ఇంకా రాత్రుల ప్రోగ్రాంలు అయిపోయినాక పగులు పూట పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు అందరికీ ఇటు గేమ్స్ పెడతా ఉంటారు, రకరకాల గేమ్స్ అన్నీ. నేను జీవాన్ని ఆడిపించమని ఆడిపోయినాను. అంతలేకే వీళ్ళు టీమ్స్ సెలెక్ట్ చేసుకున్నాము, ఇంకా నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ ఆడిచ్చంలే అన్నారు. అందుకని ఇంకా ఆడ వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ పిల్లోళ్ళంతా డస్టర్ ఆట ఆడుతాండ్రు. ఇది.
వచ్చినావు కదా కా. రాజం ఇచ్చింది, పట్టుకో పట్టుకో, అది రాదంట. అయిపోయిందారా? అయిపోయిందా? తీచాలే. ఎవరు డబ్బులు మాల? ఓయ్, మా కమిటీ కథ అలివే కాలేదే. వాళ్ళు ఆడుండ్రు. మీ సొక్కాలు బాగుండాయి కదరా, యాడ తెచ్చిండ్రు ఇయ్యి?
బాలాజీలో.
అబ్బో, పడిపోతుంది ఈడు. అదే ఇట్టుంటేనే బాగుంటుంది. సాయినా? ఎంత పడినావు సాయి?
650.
చెరుకుగడలా? దుబాయ్లో ఉంటాయి నా వ్లాగ్స్ అన్ని.
మా వీధిలో రామాలయం ఈ మధ్యనే కట్టినారు. అది పోయిన సంవత్సరం కట్టినారు. పోయిన సంవత్సరము ఒకసారి పెట్టినారంట చిన్న విగ్రహాన్ని. నేను పోయిన సంవత్సరం పండగకు లేను, అందుకని మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెట్టినారంట. ఇది రెండోసారి పెట్టడము. ఈసారి లడ్డు పాట, చెరుకులు, బుడ్డులో రూపాయి అన్ని పాట పాడి అన్ని ఈ పిల్లలందరూ పాడిన వాళ్ళందరూ వాళ్ళ ఇంటికాడికి పీకలు ఊపుకుంటా, పటాకులు కాల్చుకుంటా పోయి వాళ్ళని ఇసిపెట్టి రావడము భలే ఉనింది వీళ్ళది పండగ. పిల్లోళ్ళు 3 రోజులకే నిమజ్జనం చేసినారు. ఆ మూడో రోజు రాత్రికే కోలాటం ఉనింది ఈ దేవుని కాడ. నేనైతే కోలాటం ఎప్పుడూ చూడ్డానికే పోతా ఉన్నా కానీ ఎప్పుడూ చేయలే. అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడు డ్యాన్స్ నేర్చుకునింది కానీ కోలాటం వేయడం కానీ ఎప్పుడూ లేదు. ఈసారి మాత్రం ఎందుకో బాగా వేయాలి వేయాలనే ఆశతో ఒక 2 రోజులు ముందు పోయి చిన్న చిన్న స్టెప్పులు నేర్చుకున్నా. ఇవన్నీ ఇందాక నేను డ్యాన్స్ మాస్టర్ అన్నాను కదా, ఇవన్నీ మా ఈదిలో కోలాటం కూడా నేర్పించే ఆయన. ఇంకా తెలిసిన ఆయనే కాబట్టి రోజు రెగ్యులర్గా రామ్మా నేర్చుకో అంటే పిల్లలతో ఏడవుతుందన్నా ఒక రోజు 2 రోజులు వస్తానని ఇంకా లాస్ట్లో ఓ పండగ 2 రోజులు పోయి ముందు పోయి వచ్చి రాని స్టెప్పులతో ఏదో ఒక విధంగా వీళ్ళతో పాటు కోలాటం వేసిన. నా కల నెరవేరింది. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నది ఈ సంవత్సరానికి దేవుడి దగ్గర కోలాటం వేసిన.
ఇంకా ఆ రోజు మూడో రోజు రాత్రికి 1 దాకా కోలాటం వేస్తానే ఉన్నారు. మరుసటి రోజు పొద్దున్నే మళ్ళీ టిఫిన్ పెట్టినారు దేవుని కాడ. 5 రోజులు పండగ చేస్తారు మా ఐదులో అన్నాను కదా. మధ్యలో ఒక 3 రోజులైతే అసలు ఇంట్లో పొయ్యి మీద పెట్టేదే లేదు. 3 పూట్ల పెడతా ఉనిండ్రు. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రికి మళ్ళీ ఏదో ఒక టిఫిను. ఈ రోజైతే పొంగలి, చట్నీ, సాంబారు, వడ పెట్టినారు. మధ్యాహ్నానికి అయితే తిరవాతన్నము అన్ని రకరకాలు పెడతారు. మళ్ళీ రాత్రికి ఏదో ఒక టిఫిను, లేకుంటే పులగము, పచ్చడి, బొరుగులు, బజ్జీ, ఉప్మా, చట్నీనో ఏదో ఒకటి పెడతారు. ఈ రోజైతే పొంగలి, వడ, చట్నీ, సాంబార్ పెట్టినారు. మళ్ళీ ఆ రోజు మధ్యాహ్నానికి కూడా భోజనాలు ఉన్నాయి. ఆ మధ్యాహ్నం భోజనాలప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి ఇదిలో అంతా. ఈ పిల్లలంతా అక్క యూట్యూబ్లో మేము కనపరావాలా అని అందరూ హాయ్ చెప్తా ఉన్నారు. మధ్యాహ్నం భోజనానికి పులగము, పచ్చడి, మజ్జిగ పులుసు పెడతా ఉనిండ్రు. తినేవాళ్ళు తింటా అంటే మళ్ళీ ఇంటికాడ కొంతమంది రానేళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎత్తుకొని పోవచ్చు. మళ్ళీ నైట్కి ఏదో ఒకటి పెడతారు. ఈ దేవుని కాడ ఇది పెడతా అంటే ఇంకొక దేవుని కాడ ఇంకొక కొన్ని రకాలు పెడతాండ్రు.
కార్యక్రమం మొదలైనది. కావున ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం.
Bye. Hi guys. Hi hi. Bye bye. Hi hi. Bye bye.
అన్నం తినడము మధ్యాహ్నం అప్పుడు దేవుని కాడ, మళ్ళీ అన్నం తినింది అరిగిందాక ఆడుకోవడము, ఇదే పని అయిపోయింది పిల్లలకు. పండగ అంటే ఇది అన్నట్టు ఈ వినాయక చవితి అట్ట చేస్తారు మాకు. ఇంకా ఈడైతే లెమన్ స్పూన్ గేమ్ పెడతా ఉన్నారు. ఈడ పిల్లలందరూ ఆడుతా అంటే జీవా కూడా ఆడుతుంది. వాళ్ళతో పాటు పోటీ పడలేక దేంట్లో గెలిచలేదు. లాస్ట్కి నాతోనే కొట్లాడింది, నన్ను దేంట్లో గెలిచనీయలేదని.
బబ్బీ చేతన్ బా చేతన్ చేతను.
గేమ్స్ ఆడడం అయిపోయింది. మళ్ళీ నైట్కి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకే ఈడ స్టేజ్ కడతాండ్రు. ఆ పక్క టిఫిన్ చేస్తాండ్రు రాత్రికి, ఉప్మా చట్నీ. ఆ పక్క వంటలు చేస్తా ఉన్నారు. ఇది night programme. Night first classical dancer. ఇది మా మామ కూతురు, భలే నేర్చుకునింది అసలు. ఒక 2 ఏళ్ళ నుంచి నేర్చుకుంటుంది కూచిపూడి, చాలా బాగా వేస్తుంది. ఫస్ట్ క్లాసికల్ డాన్సింగ్ వేపియాలా అని ఫస్ట్ ఈ పిల్ల చేతనే వేపిస్తా ఉన్నారు. ఆ కాంచనా మాదిరి చేసేది మా తమ్ముడు క్లాస్మేట్, అట్నే మా తాత కొడుకు కూడా అవుతాడు. అందరం మేము రిలేటివ్సే. ఆ మాంత్రికుడు మాదిరి చేసింది మా మామ కొడుకు. అందరం అయినోళ్ళమే. ఈ పిల్ల ఇంకొక మామ కూతురు. అండ్ ఇది ఒక సింగిల్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ చేస్తుంది. అందరూ బాగా డ్యాన్స్ చేసినారు. వీళ్ళకి డ్యాన్స్ మాస్టర్ ఎవరు లేరు, వీళ్ళే సొంతంగా నేర్చుకొని వీళ్ళే డ్యాన్స్ చాలా బాగా చేసినారు. ఇంకా చాలా మంది పిల్లోళ్ళు చాలా డ్యాన్స్లు వేసినారు. రాత్రి 1:30, 2 దాకా వేస్తూనే ఉన్నారంట. అందరూ మామ కూతుర్లు, బాబాయ్ పిల్లోళ్ళు, తాత పిల్లోళ్ళు, ఇటు రకరకాల అందరం రిలేటివ్సే, అందరూ అయినోళ్ళే. అందరు వీడియోలు తీయలేకపోయినా నేను, తీద్దామనే ఆడిపోయినా, తీరా మా పిల్లోళ్ళు ఆడిపోయేతలకి నిద్ర నిద్ర ఇంటికి పోదాంపా అని ఒకటి ఏమైనా ఏడుస్తూ ఉన్నారు. అందుకే వీడియోస్ తీయలేకపోయినా, కొంతమందియే తీసిన.
ఒక దేవుని కాడేమో డ్యాన్స్ ప్రోగ్రామ్, ఇంకొక దేవుని కాడేమో కోలాటం వేస్తా ఉన్నారు. ఇంటికి పోతా పోతా కోలాటం చూసిపోదామని ఈ దేవుని కాడికి వచ్చినాము. వీడికి నేను వచ్చేతలకే కోలాటం అయిపోయింది. వీళ్ళు రైన్ డ్యాన్స్ అని ఇదంతా వానలో తడుస్తా కోలాటం వేచారంట. నేను వచ్చేతలకే అది అయిపోయింది. వీళ్ళు డ్యాన్సులు వేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరూ మాకు అక్క వరుస, పిన్ని వరుస అవుతారు. ఆడ ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళిద్దరూ కజిన్స్ అనమాట, చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. వాళ్ళిద్దరూ నీళ్ళల్లో ఒకరినొకరు దొబ్బుకుంటా డ్యాన్స్ నువ్వే జురా నువ్వే జురా అని దొబ్బుకుంటా ఉన్నారు. నీళ్ళల్లో తడిసిండ్రే కానీ ఎవరు డ్యాన్స్ వేయకుండా పక్కకు వచ్చిండ్రు. ఇంకా అందరూ పిల్లలు అదొక సరదాగా ఈడ నీళ్ళలో ఆడుకుంటా పాడుకుంటా డ్యాన్స్లు వేసుకుంటా ఉన్నిండ్రు. నాలుగో రోజుకి ప్రోగ్రాంలన్నీ అయిపోయినాయి. ఐదో రోజు రానే వచ్చింది. ఇంకా నేను ఆ దేవుని కాడికి పోలే, నాకు కోలాటం ఉన్నింది ఈ దేవుడి కాడ, అందుకని ఈడికే వచ్చిన. ఆడ కూడా బాగా చేస్తారు. ఉట్టి కొట్టడము అంతా రంగులు పూసుకోవడం అంతా అయిపోయింది. మేమంతా కోలాటానికి రెడీ అయ్యి వచ్చినాము. ఇంకా 5 రోజులు ఎంత సంబరంగా జరిగిందో, 5 రోజులు అయిపోయింది. ఇంకా ఈడంతా బోసిపోయినట్టు ఉంటుంది అంతా. లడ్డు వేలం పాట పాడుతాండ్రు. దేవుని మెడలో వేసిన డబ్బులు దండలు ఉన్నాయి, బొడ్డులో రూపాయి ఉంది, వెండి విగ్రహం పెడతారు, అన్ని చెరుకు గడలు అన్ని వేలం పాటలు పాడుతూ ఉంటారు ఈడ. అన్ని వేలం పాటలు అయిపోయినాక ఇంకా ఆడ ప్రోగ్రాములకు అన్నదానాలకు అన్నిటికీ స్పాన్సర్లు ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి స్టేజ్ మీదకి వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చా ఉండరు అంతా. లడ్డు వేలం పాట పాడింది వీళ్ళే. వీళ్ళకి సన్మానం చేసి దండేసి శాలువ కప్పి ఆ లడ్డు చేతికి ఇచ్చినారు. లడ్డు అయితే 56,000కు పాడినారు. ఆ దేవుని కాడ ఉండే లడ్డు వీళ్ళు నెత్తిన పెట్టుకొని వాళ్ళ ఇంటి దాకా వీళ్ళు ఎవరొకరు కమిటీ సభ్యులు తోడుకొని పోవాలా. అదే పద్ధతి సాంప్రదాయం ప్రకారంగా సంవత్సరం అట్నే గడుచూ ఉంటుంది. ఏమైనా వాళ్ళు పాట పాడిన వాళ్ళందరినీ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వదిలిపెట్టొస్తారు అందరినీ, ప్రతి ఒక్కరిని. అట్నే వీళ్ళకి లడ్డోళ్ళని వదిలిపెట్టడానికని పోయిండ్రు.
అన్ని వేలం పాటలు అయిపోయినాక వాళ్ళందరికీ సన్మానం చేసి వాళ్ళని వాళ్ళ ఇళ్ళ కాడ వదిలిపెట్టినాక ఇంకా దేవుణ్ణి ఎత్తినారు. దేవుణ్ణి అయితే ట్రాక్టర్లో ఎత్తి పెట్టినారు. చిన్న చిన్న బొమ్మలు ఇళ్ళల్లో పెట్టుకునేటివి కూడా ఆ రోజే సాయంత్రము 3 రోజులకు అట్ట ఈ పెద్ద దేవుని దగ్గరికి తెచ్చి పెడతారు. ఈ పెద్ద విగ్రహాన్ని తీసుకొని పోయేటప్పుడు ఆ చిన్న విగ్రహాలను కూడా తీసుకొని పోతారు. అట్నే మేము కూడా మా ఇంట్లో ఉండే దేవుని దేవుని దగ్గరికి తెచ్చిపెట్టినాము. అది అయిపోయిన తర్వాత దేవుడు ఇంకా ట్రాక్టర్లోకి పెట్టినాక కట్టినాక మేము కోలాటం స్టార్ట్ చేసినాము. ఫస్ట్ నుంచి మాకు మాస్టర్ ఏ పాటలు అయితే నేర్పించా ఉన్నాడో అయ్యే పాటలు ఈ రోజు కూడా. కాకపోతే ఫస్ట్ వినాయకుడి పాటతో మొదలు పెట్టాలి కోలాటము. ఇంకా బంధువులు అందరూ పండగకు వస్తారు కదా, ఐదో రోజు అయితే అందరూ వస్తారు. ఆ పిల్లలు కూడా వీళ్ళ మాతో పాటు అంటే నేర్చుకున్న వాళ్ళతో పాటే కోలాటం వేసినారు. అంతా చాలా బాగా జరిగింది. నిమజ్జనం చాలా బాగా జరిగింది.
దేవుడు ఇంకా ఊరేగింపు మాదిరి పోతూ ఉంటాడు. ఈ ఊరేగింపుతో పాటే కోలాటం వేసుకుంటా, డ్యాన్సులు వేసుకుంటా సరదాగా గడిచిపోతూ ఉంటుంది. మేమైతే ఇంకా దేవుడు అమ్మిటే ఒక నిండు బిందె నీళ్ళు తీసుకొని వారు పోసుకుంటా పోవాలి. దేవుడు ముందు కదులుతూ ఉంటే ఆ నీళ్ళ బిందెతో ముందు నీళ్ళు పోసుకుంటా పోయి, టెంకాయలు కొట్టేవాళ్ళు టెంకాయలు కొడతారు, మామూలుగానే నీళ్ళు పోసుకుంటా పోవాలి, వారు పోసుకుంటా పోవాలన్నమాట. మళ్ళీ దేవుడితో పాటు ప్రసాదాలు పంచుతూ ఉంటారు. గుగ్గుళ్ళు, పులుసన్నము, పులిహోర, బెల్లమన్నము, ఏదో ఒకటి రకరకాలు. ఇంకా పిల్లలకైతే భలే సరదా అనమాట ఇది. డ్యాన్సులు వేసుకుంటా, ఆడుకుంటా, పాడుకుంటా ఎంత బాగా దేవుడిని ఊరేగించుకుంటా పోతామో. ఏడాడుండే చుట్టాలందరూ ఐదో రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చారు, అంత సంబరంగా జరుగుతుంది. ఇంకా నేనైతే కొద్దిసేపు ఉన్నా, పిల్లలతో అస్సలు కుదరలే. ఒక అర్ధగంట ఉన్నా దేవుడి దగ్గర, ఒక ఐదారు పాటలు దేవుని మెరవనమ్మిటే కోలాటం వేసి ఇంటికి వచ్చేసిన. కోలాటం వేసే వాళ్ళకు రొంచేపు రెస్ట్ ఇచ్చినారు పిల్లలు. మళ్ళీ వీళ్ళు పవన్ కళ్యాణ్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటా, కోలాటం రొంచేపు, డ్యాన్సులు రొంచేపు, దేవుడు అమ్మిటే వీధిలోనే 11 దాకా డ్యాన్సులు వేస్తానే ఉన్నిండ్రు. 6 గంటల నుంచి మొదలుపెట్టి 11 దాకా మా వీధిలోనే 11 అయిందంట దేవుడు అమ్మిటే. నేనైతే 8 దాకున్నా రామాలయం దగ్గర దాకా ఒక ఐదారు పాటలు కోలాటం వేసి వెళ్ళిపోయినా. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊర్లో మా వీధిలో ఇంకా ఇట్లా చేసుకుంటాం మెరవని కదా, చాలా బాగా చేసుకుంటాము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తే? మీ ఊర్లో కంటే మాది బాగా చేసినామా, మీరు ఇంకా బాగా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.